మీ పేరు సార్?
నా పేరు గోపిశెట్టి దుర్గాప్రసాద్.
సార్ దుర్గాప్రసాద్ గారు, నిన్న కేంద్ర ప్రభుత్వం ద్వారా రాజధానికి పదిహేను వందల కోట్లు మంజూరు చేశారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్న ముందు మీరు లెక్కలు చూసుకున్నట్టయితే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇప్పుడు రాష్ట్ర పరిపాలనలో భాగంగా ఉంది భారతీయ జనతా పార్టీ, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం. సో ఇలాంటప్పుడు narendra modi గారి ఆలోచన కూడా ఎలా ఉంటుంది అంటే, ఇంత రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించేసిన వైసీపీ గవర్నమెంట్ నుంచి జనాలు కనీసం ఊపిరి పీల్చుకునే పరిస్థితి రావాలి అనే ఒక ఆలోచనతో, ఒక సత్ దృక్పథంతో narendra modi గారు ఈ రోజున అంత అమౌంట్ రాష్ట్రాని కోసం రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు దానివల్ల మౌలిక సదుపాయాలు కనీసం రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే రోడ్డు మీద పడి చచ్చిపోయిన వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. రోడ్లు బేసిక్, ఇంట్లోంచి బయటకు వస్తే మనం తిరిగి రావాలి అంటే మనకు రోడ్డు కావాలి. రోడ్డు కానీ, గ్రామాల్లో ఉన్న రోడ్లు కానీ, సదుపాయాలు కానీ, మౌలిక సదుపాయాల కోసం కేంద్ర ప్రభుత్వం అమౌంట్ ఇవ్వడం జరిగింది.
సార్, బాబు గారి హయాంలో అండ్ బీజేపీ కూటమి ద్వారా మనకి రాజధాని అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా అవుతుంది. పోయినసారి కంటే కూడా, పోయినసారి ఏదైతే అమరావతి ప్లాన్కి సంబంధించిన ఏదైతే ఉందో దానికంటే కూడా ఐదు నుంచి పది శాతం ఇంకా అద్భుతమైన రాజధాని తీసుకొస్తారని మేమందరం నమ్ముతున్నాం.
సార్, సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని వైసీపీ వారు ఆరోపిస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు వాళ్ళ మాటలు కూడా ఈ రాష్ట్రంలో పట్టించుకునే వాళ్ళు ఎవరూ కూడా లేరు అనేది నేను చెప్తాను. ఎందుకనంటే ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు వాళ్ళకి, మాకు ఒక మ్యాండేట్ ఇచ్చారు, అదే కదా ఇక సమాధానం. ఇప్పుడు వాళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా అయ్యయ్యో ఊరికే ఒక స్టోరీస్ చెప్పినట్టు, లేకపోతే వాళ్ళ ఉనికి కాపాడుకోవటానికి అది కూడా మాట్లాడకపోతే మనకి కింద లెవెల్లో రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్తున్న ఆలోచనలో వాళ్ళు మాట్లాడతాం తప్ప.
సార్, మనకి మొన్న శ్రీ సిటీ ద్వారా పదిహేను పరిశ్రమలు రాష్ట్రానికి బాబు గారు తీసుకొచ్చారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? అలాగే ఈ పరిశ్రమలు కూడా మా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిందని గుడివాడ అమర్నాథ్ గారు అంటారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మన అమర్నాథ్ గారు కోడిగుడ్డు మంత్రి గారేగా మీరు చెప్పేది, రైట్. ఇప్పుడు ఆయనకి అసలు కనీసం వాళ్ళ హయాంలో నాకు తెలిసినంత వరకు ఒక కంపెనీ తీసుకొచ్చి ఓపెన్ చేసింది, అది దాని పర్మిషన్స్ కూడా పాత గవర్నమెంట్లో వస్తే ఇన్ఫోసిస్ అనేది వైజాగ్లో ఓపెన్ చేద్దామని చెప్పి చూపించారు. అసలు బాబు గారి హయాంలో ఇంతకు ముందు కియా కంపెనీ తీసుకొచ్చింది ఎవరు? పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొచ్చింది ఎవరు? బాబు గారే కదా, ఆయనకి అనుభవం ఉంది. అలాగే మొన్న ఇప్పుడు మేము బా మేము భాగస్వాములు అయ్యాం రాష్ట్ర పరిపాలనలో. అలాంటిది ఇప్పుడు మా కేంద్ర మంత్రులు ఉన్నారు IT సంబంధించింది. అలాగే ఇప్పుడు కేంద్ర IT మంత్రి కూడా ఇప్పుడు lokesh గారు కూడా అనుభవం ఉన్న వ్యక్తే. అసలు బాబు గారికి ఇప్పుడు ఇప్పుడు చూస్తే కొన్ని లక్షల కుటుంబాలు హైదరాబాద్లో ఈ రోజున ఉపాధి ఉండి చేసుకోగలుగుతున్నారు. అంత అద్భుతమైన ఒక సైబర్ సిటీని ఆయన తీసుకొచ్చిన ఆయన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి కూడా ఆయన తీసుకొస్తాడు, తీసుకు వస్తున్నారు, తీసుకొస్తారు, వస్తారు కూడా.